దానిమ్మ చెట్టు చూడండి, మేము ఇలా వల వేసుకున్నాము. ఎందుకు అంటే పిట్టలు రామచిలుకలు అసలు ఉంచట్లేవు. ఈ జాలు వేసుకున్నాం మేము, ఆన్లైన్లో తెప్పించినాం వైజాగ్ నుంచి. ఇది చేపల వల. ఇది మేము నవత ట్రాన్స్పోర్ట్లో పంపించారు. వాళ్ళు ఆల్రెడీ యూజ్ చేసింది, వాళ్ళకి ఖరాబ్ అయిపోయింది, మళ్ళీ యూజ్ చేయరంట. మనకు తక్కువ కాస్ట్కే ఇచ్చిరనమాట వాళ్ళు లాగా. చూడండి, మంచిగా ఉపయోగపడ్డది ఇది. మాకు ఆల్రెడీ 2 టైమ్స్ వచ్చినాయి, కానీ ఒక్కసారి కూడా దక్కని చిలుకలు. ఇది వైట్, లోపల వైట్ ఉంటుంది. ఒకసారి ఒక కాయ వస్తే తిని చూసినా సూపర్ టేస్ట్ ఉంది. అందుకని ఇట్లా జాలు కొనుక్కొచ్చి చేసినామండి. చాలా అంటే చాలా పిందెలు పడ్డాయి చూడండి. ఇది ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది జాలి. నాటుకోళ్ళు చాదుకుంటారు కదా అందరు తోటలల్లా, ఆకుకూరలు ఉంచవు. దాన్ని కూడా నేను ఎట్లా చేసుకున్నా మీకు ఆల్రెడీ వీడియో చూపిస్తాను. మంచిగా ఉపయోగపడ్డది. కోళ్ళు పోవడానికి అవకాశం ఉండదండి మనకు, ఎంత చాలా ఉపయోగపడ్డది. మీరు కూడా ఇలా యూజ్ చేసుకోండి, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత మంచిగా చేసినాము. ఇంతవరకు అయితే లోపలికైతే ఒక పిట్ట కూడా ఎక్కడి నుంచి పోలేదండి. భయపడుతున్నాయి ఇల్లంగా పోవాలంటే. దీని కింద వచ్చి మళ్ళీ కోళ్ళు కూడా వండుకుంటాయి మాకు ఆఫ్టర్నూన్ ఎండలకి. అదే ఎరువైపోతుంది. చూడండి ఎంత ఎరువేసినాయో కోళ్ళు. మేము ఎరువు కూడా వేయమండి ఇలాంటి వాటికి, అదే ఎరువైపోతుంది.